హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై శేర్లింగంపల్లి ఎమ్మెల్యే arekapudi gandhi ఆయన అనుచరులు దాడిని మాజీ మంత్రి harish rao ఖండించారు. పక్కా ప్రణాళికతోనే కౌశిక్ రెడ్డిపై దాడి జరిగిందని అన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేపై జరిగిన దాడికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. కొండాపూర్లోని kaushik reddy నివాసం వద్ద harish rao మాట్లాడుతూ ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేం ప్రజాపాలన, ఇదేం ఇందిరమ్మ రాజ్యమని నిలదీశారు. తమ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ లోకి చేర్చుకోవడమే కాకుండా వారిని ఉసిగొల్పి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలపై దాడులు చేయించడం దుర్మార్గమైన చర్యగా అభివర్ణించారు. కాంగ్రెస్ విద్రోహ, వికృత, అప్రజాస్వామిక వైఖరిని ఖండిస్తున్నామని తెలిపారు. సీఎం revanth reddy ప్రోద్బలంతోనే దాడి జరిగిందని ఆరోపించారు. వెంటనే కౌశిక్ రెడ్డికి సీఎం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. రాళ్లు, గుడ్లు, టమోటాలతో కౌశిక్ పై గాంధీ అనుచరులు దాడి హేయమని మండిపడ్డారు. ఇక ఎమ్మెల్యేకు పూర్తి భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. కాగా పీఏసీ కమిటీ చైర్మన్ గా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే arekapudi గాంధీని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడంతో మొదలైన విమర్శల పర్వం ఇవాళ తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. పరస్పర సవాల్ ప్రతి సవాల్ ఎపిసోడ్లో అరికెపూడి గాంధీకి ఇంటికి వెళ్లనివ్వకుండా పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అయితే kaushik reddy ఇంటికి అరికెపూడి వెళ్లడంతో అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది. అరికెపూడి వర్గీయులను నిలువరించేందుకు పోలీసులు ప్రయత్నించలా వీలు కాలేదు. ఈ క్రమంలో అరికెపూడి అనుచరులు kaushik reddy ఇంట్లోకి దూసుకు వెళ్లారు. kaushik reddy వర్గీయులు ప్రతిఘటనకు దిగడంతో ఇరు వర్గాల కుర్చీలతో బాహాబాహీకి దిగాయి. అక్కడితో ఆగకుండా అరికెపూడి వర్గీయులు రాళ్లు, టమోటాలను kaushik reddy ఇంటిపై విసిరారు. ఈ దాడిలో ఇంటి అద్దాలు పగిలిపోయాయి. పరిస్థితి చేజారుతున్న క్రమంలో ఎమ్మెల్యే అరికెపూడిని నలుగురు కార్పొరేటర్లు పోలీసులు అరెస్ట్ చేసి అక్కడి నుంచి పీఎస్కు తరలించారు.